Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Telugu రాష్ట్రాల్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఈ సమయంలో ప్రజలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈసీ నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలి. అధికారులు విధించిన షరతుల్ని తెలుసుకోవాలి. లేకపోతే చిక్కుల్లో పడే అవకాశం ఉంది. యాభై వేలకు మించి డబ్బు తరలిస్తున్న విషయంలో జాగ్రత్త పాటించాలి. లేకపోతే ఆ డబ్బులు సీజ్ అయ్యే అవకాశం ఉంది. ఆధారాలు లేకుండా మీరు నగదును తీసుకెళ్తే వాటిని అధికారులు స్వాధీనం చేసుకుంటారు. నగదు విషయంలోనే కాదు, మిగతా విషయాల్లో కూడా అవగాహనతో మెలగాలి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉండడంతో ఏ కార్యక్రమానికైనా పర్మిషన్ తీసుకోవాలి. గుంపులు గుంపులుగా తిరగకూడదు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రజా ప్రతినిధులతో కలిసి ప్రచారంలో పాల్గొంటే వాళ్లపై కూడా చర్యలు తప్పవు. ఏపీలో ఎన్నికల కోడ్ను ఉల్లంఘించిన వాళ్లపై అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈసీ ఆదేశాలనే బేఖాతరు చేస్తూ రాజకీయ పార్టీల్లో ప్రచారంలో పాల్గొంటున్న వాలంటీర్లపై వేటు పడుతోంది. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన మూడు రోజుల వ్యవధిలోనే నలభై ఆరు మంది వాలంటీర్లు, కాంట్రాక్టు ఉద్యోగులపై వేటు పడింది. మొత్తం నలభై ఆరు మందిని విధుల నుంచి తొలగించినట్టు ఏపీ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా ఈ వివరాలు వెల్లడించారు. మరోవైపు ఈ మూడు రోజుల వ్యవధిలో ఏపీ వ్యాప్తంగా జరిగిన సోదాలు, తనిఖీల్లో మూడు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల నగదు, మద్యం స్వాధీనం చేసుకున్నారు. జనవరి నెల ప్రారంభం నుంచి నూట డెబ్బై ఆరు కోట్ల విలువైన నగదు, ఆభరణాలు, మద్యాన్ని సీజ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై మూడు బృందాల ద్వారా సోదాలు నిర్వహిస్తున్నట్టు ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ఎన్నికల కోడ్ ప్రకారం రాజకీయ పార్టీలు, నాయకులు తమ ప్రత్యర్థుల్ని కేవలం వాళ్ల పనితీరు మీదే విమర్శలు చేయాలి. కులం, మతం, జాతి ఆధారంగా ఎలాంటి ఆరోపణలు చేయకూడదు. అనధికార పత్రాలను ఆధారంగా చేసుకుని విమర్శలు కూడా చేయకూడదు. ఓటర్లను ఆకట్టుకోవడానికి డబ్బులు ఇవ్వకూడదు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు మంత్రులు, ప్రభుత్వ అధికారులు ప్రజలకు హామీలు ప్రకటించకూడదు. ప్రధానంగా సామాన్య ప్రజలు ఎన్నికల కోడ్పై అవగాహనతో ఉండాలి. తెలిసి చేసినా తెలియక చేసినా చిక్కుల్లో పడతారు. అవసరానికి డబ్బులు తరలిస్తే వాటికి ఆధారాలు ఖచ్చితంగా ఉండి తీరాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.